చవ్వా గోపాల్ రెడ్డి అరవై రెండవ జన్మదిన వేడుకను ఘనంగా నిర్వహించిన జేసీ ప్రభాకర్ రెడ్డి, జేసీ అస్మిత్ రెడ్డి. అనంతపురం జిల్లా క్లాస్ వన్ కాంట్రాక్టర్ చవ్వా గోపాల్ రెడ్డి అరవై రెండవ జన్మదిన వేడుకను తాడిపత్రి పట్టణంలోని జేసీ ప్రభాకర్ రెడ్డి స్వగృహంలో శనివారం రాత్రి జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడు జేసీ అస్మిత్ రెడ్డి, జేసీ అభిమానుల మధ్య, చవ్వా గోపాల్ రెడ్డి అభిమానుల మధ్య, ముఖ్యంగా యాడికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల మధ్య కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకను ఘనంగా నిర్వహించారు. అనంతరం జేసీ ప్రభాకర్ రెడ్డి, జేసీ అస్మిత్ రెడ్డి చవ్వా గోపాల్ రెడ్డికి కేక్ తినిపించారు. వారు మాట్లాడుతూ ఇంత అభిమానం సంపాదించుకున్న గోపాల్ రెడ్డి జీవితం ధన్యమైందంటూ జేసీ ప్రభాకర్ రెడ్డి అన్నారు. గోపాల్ రెడ్డి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని, ఇలాగే ఇంకా పది కాలాల పాటు అభిమానుల మధ్య పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని ఆ పరమేశ్వరుని వేడుకుంటున్నట్లు జేసీ ప్రభాకర్ రెడ్డి తెలిపారు. అనంతరం చవ్వా గోపాల్ రెడ్డి బావ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఎంఏ రంగారెడ్డి స్వగృహంలో గోపాల్ రెడ్డి అక్క చేతుల మీదుగా కేక్ కట్ చేసి తన అభిమానుల మధ్య జన్మదిన వేడుకను జరుపుకున్నారు.